నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం పాలైనటువంటి బీఆర్ఎస్ పార్టీకి కొంత పార్లమెంట్ ఎన్నికలకు ముందు కూడా రోజుకు షాకుల మీద షాకులు తగులుతున్నాయని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఏదైతే ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు సంబంధించి అనేక మంది నేతలు గులాబీ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ గూటికి చేరినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మాజీ మంత్రి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి పట్నం మహేందర్ రెడ్డి, అదేవిధంగా ఆయన సతీమణి వికారాబాద్ జిల్లా జెడ్పీ చైర్పర్సన్గా ఉన్నటువంటి సునీతా మహేందర్ రెడ్డి, అదేవిధంగా మహేశ్వరం మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి తీగల కృష్ణారెడ్డి, అదేవిధంగా రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన జెడ్పీ చైర్పర్సన్గా ఉన్నటువంటి ఏదైతే తీగల కృష్ణారెడ్డి కోడలు ఏదైతే హరిత రాజేందర్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇక ఇదే బాటలో ఇప్పుడు Chevella BRS party sitting MP Ranjith Reddy, అదేవిధంగా మరియు చేవెళ్ళ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కాలె యాదయ్య కూడా కొంత కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నట్లు కూడా కొంత సోషల్ మీడియా ద్వారా కొంత జోరుగా ప్రచారం అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పటికే ఏదైతే చేవెళ్ళ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి రంజిత్ రెడ్డి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేయడానికి విముఖత చూపించడం జరిగింది. అదేవిధంగా కాలె యాదయ్య కూడా ఇటీవల సీఎం రేవంత్ రెడ్డిని కలిసి కొంత కలిసినటువంటి పరిస్థితి. సో కేవలం అభివృద్ధి కార్యక్రమాలకి కలిసినామని చెప్పినప్పుడు కూడా సో ప్రస్తుతం ఉన్నటువంటి పరిణామాల దృష్ట్యా ఆయన కూడా కాంగ్రెస్ పార్టీకి వచ్చే పరిస్థితి అయితే ఉందని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక చేవెళ్ళ ఎంపీ టికెట్ ఆశించి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి పట్నం సునీతా మహేందర్ రెడ్డికి సంబంధించి కొంత ఊహించని షాక్ తగిలింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ అంతర్గతంగా చేసినటువంటి సర్వేలో కొంత సునీతా మహేందర్ రెడ్డికి సంబంధించి అనుకూల ఫలితాలు రాకపోవడం కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సునీతా మహేందర్ రెడ్డికి టికెట్ నిరాకరించింది అని చెప్పేసి కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. అయితే తొలుతగా సునీతా మహేందర్ రెడ్డికి సంబంధించి తొలి జాబితాలో ఆమె పేరు ఉంటుంది అని చెప్పేసి కూడా కొంత ఊహించినప్పటికీ కూడా అనూహ్యంగా కొంత ఆమెకు ఎదురుదెబ్బ తగిలినటువంటి పరిస్థితి. సో అయితే ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి రంజిత్ రెడ్డిపై కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వర్గాలు సర్వే చేపినటువంటి పరిస్థితి. సో సర్వేలకు సంబంధించి పూర్తి స్థాయిలో రంజిత్ రెడ్డికి మొగ్గు చూపడంతో ఆయనకు కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని చేవెళ్ళ టికెట్ కేటాయించాలనే ఆలోచనలో ఉన్నట్టు కూడా కొంత అధిష్టానం ఉన్నట్టు కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. అందుకే ప్రస్తుతం చేవెళ్ళ పార్లమెంటుకు సంబంధించి టికెట్ హోల్డ్ లో పెట్టినట్టుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ప్రధానంగా చూసుకుంటే చేవెళ్ళ పార్లమెంట్ పరిధికి సంబంధించి ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏదైతే మాజీ టీడీపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి జ్ఞానేశ్వర్ని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా బీజేపీ పార్టీ నుంచి చూసుకుంటే ఇటు కొండా విశ్వేశ్వరరెడ్డిని ప్రకటించడం జరిగింది. గతంలో 2019లో జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి అప్పట్లో ప్రత్యర్థి అభ్యర్థి అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ప్రస్తుత ఎంపీ రంజిత్ రెడ్డి మీద కొంత స్వల్ప మెజారిటీతోనే ఓడిపోయినటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో విశ్వేశ్వరరెడ్డి లాంటి నేతను ఢీకొట్టాలి అంటే ఖచ్చితంగా బలమైనటువంటి అభ్యర్థి కావాలి అని చెప్పేసి కూడా కొంత కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలోనే కొంత చేవెళ్లలో రంజిత్ రెడ్డికి అయితే అనుకూలంగా ఉన్న పరిస్థితి ఉంది అని చెప్పేసి కూడా భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అందుకే కొంత ఆయన వైపు మొగ్గు చూపిస్తున్నట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. ఇక రంజిత్ రెడ్డి సైతం కూడా బీఆర్ఎస్ పార్టీకి కొంత ప్రతికూల పరిస్థితులు ఉన్న తరుణంలో చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో ఆయన పోటీకి విరమించుకున్నటువంటి తరుణంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నుంచి అయితే గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పేసి కూడా ఆయన కొంత ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఆయన పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీలకు వచ్చేందుకు ఇప్పటికే కొంత రంగం సిద్ధమైనట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. ఇక చేవెళ్ల బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కాలె యాదయ్య కూడా ఎంపీ రంజిత్ రెడ్డి వెంటే ఉండి బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరుతారు అని చెప్పేసి కూడా కొంత సమాచారం అయితే తెలుస్తుంది. గత 2014 ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి గెలిచినటువంటి ఆయన ఆ తర్వాత 2014లో కొంతకాలం తర్వాత బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్లారు. ఆ తర్వాత 2018లో జరిగినటువంటి ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ నుంచి పోటీ చేసి మరొకసారి గెలిచినటువంటి పరిస్థితి. అయితే ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా 2023లో కొంత స్వల్ప మెజారిటీతోనే గెలిచినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ తరుణంలో బీఆర్ఎస్ పార్టీని వీరి ఆయన కూడా కొంత కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకునేందుకు సిద్ధమయ్యారు అని చెప్పేసి కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. కాగా చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన విషయం అందరికీ తెలిసినటువంటి పరిస్థితి. సో చేవెళ్ల ఎంపీ టికెట్ పై ఇప్పటికీ కొంత అనేక మంది నేతలు కూడా ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితి. సో ముఖ్యంగా వికారాబాద్ జిల్లా జెడ్పీ చైర్పర్సన్ గా ఉన్నటువంటి సునీతా మహేందర్ రెడ్డి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి, అదేవిధంగా తీగల కృష్ణారెడ్డి సైతం కొంత ప్రయత్నిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇవన్నీ కూడా కొంత ఈ తరుణం ఇలా ఉంటే ప్రస్తుతం చేవెళ్ల ఎంపీ టికెట్ సంబంధించి సర్వేలో ఉన్నటువంటి వారికి కొంత ఇవ్వాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ తరుణంలో రంజిత్ రెడ్డికి సంబంధించి ఆ పేరు కొంత ప్రధానంగా వినిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక వరంగల్కి సంబంధించుకున్నట్లయితే వరంగల్ ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి పసునూరి దయాకర్ కూడా కారు పార్టీకి షాక్ ఇచ్చినట్టుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకుంటూ నేను ఆయన సీఎం రేవంత్ రెడ్డిని కొంత కలిసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో గతంలో 2 సార్లు 2014, 2019 రెండు సార్వత్రిక ఎన్నికలకు సంబంధించుకున్నా కూడా లోక్సభ ఎన్నికలకు సంబంధించి పసునూరి దయాకర్ వరంగల్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ వస్తున్నాడు. సో రెండు పర్యాలు కూడా ఆయనే గెలుపొందినటువంటి పరిస్థితి. 2019 ఎన్నికల్లో జరిగినటువంటి పరిస్థితుల్లో ఆయన ఏదైతే ఆయన సమీప కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి ఏదైతే సర్వే సత్యనారాయణ మీద గెలుపొందినటువంటి పరిస్థితి. ఈ తరుణంలో ఇప్పుడు రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మరొకసారి పోటీ చేయాలని భావించినా కూడా బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం ఆయనకు మొండి చేయి చూపించి వరంగల్ పార్లమెంట్ స్థానాన్ని కడియం శ్రీహరి కుమార్తె కడియం కావ్యకు కేటాయించడంతో పూర్తి స్థాయిలో మనస్తాపం చెందినటువంటి పసునూరు దయాకర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరేందుకు రంగం సిద్ధమైనట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. ఆయన తొలినాళ్ళ నుంచి కూడా పూర్తి స్థాయిలో ఉద్యమకారుడిగా ఎదిగి బీఆర్ఎస్ పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి ఒక తనకంటూ ఒక స్థానం సంపాదించుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ తరుణంలో ఈ ప్రస్తుతానికైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించుకుంటే వరంగల్ ఎంపీ స్థానానికి ఇంకా హోల్డ్లో పెట్టింది. సో ఆయనను ఒకవేళ ఆయన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయితే వరంగల్ ఎంపీ స్థానం కేటాయిస్తారా లేకపోతే మరేదైనా హోదా పార్టీలో కలిగిస్తారా అనేది కొంత సస్పెన్స్ గా మారినటువంటి పరిస్థితి. ఏదైనా కూడా ప్రస్తుతం ఉమ్మడి జిల్లాల వారిగా కొంత బీఆర్ఎస్ పార్టీకి షాకుల మీద షాకులు తగులుతున్నాయని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తుండండి #U.